మీకు పైనుంచి చూడండి, పైన వచ్చేసి మీకు లీఫ్ మోడల్ వచ్చింది. లీఫ్ మోడల్లో అన్కట్ డైమండ్స్ ప్లస్ మధ్యలో వచ్చేసి రూబీ వచ్చింది. అండ్ దాని మీద తర్వాత కీన్గా అబ్జర్వ్ చేయండి, దాని రూబీ మీద కార్వింగ్, డిజైనర్ కార్వింగ్ చూడండి. డిజైనర్ కార్వింగ్ చూడండి, రూబీ మీద కార్వింగ్ చేసింది మొత్తం. పైన లైనింగ్ వచ్చేసి పర్ల్ ఇచ్చారు. కింద వచ్చేసి రామ్ పరివార్కి లక్ష్మీదేవి లాకెట్, కింద డ్రాపింగ్ వచ్చేసి పర్ల్స్. మీకు మీకంతా ఇక్కడ పైన అంతా అన్కట్ డైమండ్స్ వచ్చాయి. మళ్ళీ కిందకు వచ్చేటప్పటికి మీకు సీజెడ్స్ వచ్చాయి. ఆ లాకెట్లో వచ్చేసి సీజెడ్స్ వచ్చాయి, పైన వచ్చేసి అన్కట్ డైమండ్స్ అన్నమాట. విత్ ఓన్లీ రూబీస్తో వస్తుంది మాల ఇది. ఇది స్పెషల్ ఐటము. పైన రూబీస్, ఓన్లీ రూబీస్తో వస్తుంది. బోచర్ టైప్ లాకెట్ వచ్చేసి ఇది వచ్చేస్తుంది, పీకాక్ వస్తుంది. కింద ఫ్లవర్స్ వచ్చేసి మీకు అన్ని రూబీసే వస్తాయి. అండ్ లక్ష్మీదేవి లక్ష్మీదేవి వస్తుంది మొత్తం విత్ రూబీసే, ఓన్లీ రూబీస్ తోటి వస్తుంది మొత్తం. ఈ సెట్కి మీకు బ్యాంగిల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ కమ్మలు వచ్చేటప్పటికి మీకు బుట్ట బుట్ట కమ్మలు ఇచ్చారు. పైన వచ్చేసి లక్ష్మీదేవి, కింద వచ్చేసి బుట్ట అంతా వచ్చేసి రూబీస్, కింద వచ్చి డ్రాపింగ్ వచ్చేసి మొత్తం పర్ల్స్ మా. ఇది వచ్చేసి మీకు అడ్డిగ మోడల్ వస్తుంది. అడ్డిగ మోడలు ఇక్కడ వచ్చేసి పీకాక్ వస్తుంది. కింద వచ్చేసి చాంద్ బాలి చాంద్ బాలి టైప్ ఇచ్చారు. మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి with as usual emeralds, rubies, dropping వచ్చి విత్ పర్ల్స్. ఇది కాసుల పేరు కాదమ్మా, కాసుల పేరు లాగా కాకుండా ఇది పద్మంతో వచ్చింది. పద్మాలు వచ్చాయి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పద్మాలు వచ్చాయి విత్ రూబీస్ ఎమరాల్డ్స్ వచ్చింది. ఇది ప్లెయిన్ లాంగ్ లాంగ్ అన్నమాట. ఇది లాంగ్ వస్తుంది. దీని మీ షార్ట్ కూడా నేను ఇప్పుడే మీకు చూపిస్తాను. ఇది లాంగ్ చూస్తున్నారు మీరు, నేను షార్ట్ కూడా చూపిస్తాను మీకు. అది లాంగ్, ఇది షార్ట్ అన్నమాట. దానికి దీనికి సెట్ అవుతుంది. దానికి లాకెట్ రాదు. ఇప్పుడు యూనిక్ మోడల్ అంటే పైన లాకెట్ వస్తే కింద ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ పైన లాకెట్ రాకపోతే కింద లాకెట్ వస్తుంది అనమాట. అట్లాగా ఇది యూనిక్ సెట్ మీకు.